అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఓడిపోయింది, చాలా ఘోరంగా ఓడిపోయింది. సో ఆ ఓటమి నుంచి అనేక సాకులు ఎదుర్కొంటుంది. ఓటమి నుంచి సాధారణంగా గుణపాఠం నేర్చుకోవాలి. ఎందుకు ఓడిపోయామా అనే గుణపాఠం నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఓటమి అనేది లెసన్స్ నేర్పుతుంది. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే. గెలిచినప్పుడు మా బలం, మా మొత్తం మా ఏంటిది మేము చేసిన వర్కు, మా పనితీరు, మా కష్టం, మమ్మల్ని ప్రజలు ఆదరించారు, సో ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు అని అనుకుంటున్నారు. ఓడిపోయినప్పుడు ప్రజలు ఓడించలేదు, ఈవీఎంలు ఓడించాయి, చంద్రబాబు సిస్టమ్ మేనేజ్ చేసి ఓడించాడు, ఇలా ఇలా చెప్తున్నారనమాట. అంటే ఇదంతా కూడా వాళ్ళకు తెలుసు, కానీ ఇంటర్నల్గా వాళ్ళకి తెలుసు ఎందుకు ఓడిపోయారని, కానీ బయటకు చెప్పడం మాత్రం రకరకాల సాకులు చెప్తున్నారు. అయితే ఒక కీలకమైన అంశం, ఎంత అతి తెలివి ప్రదర్శిస్తున్నారంటే అన్నీ తెలిసి కూడా వైసీపీ అండ్ వైసీపీ మీడియాలో అర్థం చేసుకోండి. ఈవెన్ ఆ మీడియాలో ఆ వైసీపీ వాళ్ళలో చాలామంది నా వెల్వెర్సర్స్, నా ఫాలోయర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి అర్థం చేసుకోండి. తప్పుడు మార్గంలో తప్పుడు ఆలోచనలు చేయొద్దు, అవివేకాన్ని అజ్ఞానాన్ని బయట పెట్టుకోవద్దు, అతి తెలివిని ప్రదర్శించవద్దు. జరిగిన వాస్తవం ఏమిటో చూడండి. ఇప్పుడు ఏడీఆర్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. ఏడీఆర్ రిపోర్ట్, ఆ ఏడీఆర్ రిపోర్ట్ ప్రకారం చాలా చోట్ల ఎక్కువ ఓట్లు నమోదయ్యాయంట. సో అవన్నీ కూడా ఎన్నికల్లో అక్రమాలే అనేది ఏడీఆర్ వాళ్ళు చెప్తున్నారు. దానికి తగ్గట్టు కొన్ని యాంటీ బీజేపీ, యాంటీ ఎన్డీఏ దేశవ్యాప్తంగా కొన్ని శక్తులు కూడా ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి అంటున్నారు. సరే, దేశవ్యాప్తంగా ఎన్నికలు అక్రమాలు అనే సంగతి పక్కన పెడితే మనం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను కల్లారా చూసాం, దగ్గర నుంచి చూసాం. ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మొత్తం మనం చూసాం, మనకు తెలుసు. ఓవరాల్గా ఎన్నికల సరళి, ఎన్నికల ప్రాసెస్ అంతా మనకు తెలుసు. సో మనం కల్లారా చూసిన దాన్ని వదిలేసి ఆ రిపోర్టుల్లో వచ్చింది పట్టుకుంటే ఎలా? ప్లస్ రిపోర్టుల్లో కూడా తప్పులు వచ్చాయి. నేను ఇక్కడ చెప్పిన దాన్ని కట్ చేసి ఎవడో ఒకడు వాడుకుంటున్నాడు, వాడికి చెప్తున్నా, మొత్తం విని మాట్లాడండి. సో రిపోర్టుల్లో కూడా తప్పులు వచ్చాయి. చాలా జాగ్రత్తగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎన్నికల్లో భారీగా అవకతవకలు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పన్నెండున్నర శాతం ఓట్లు పెరిగాయి. ఈసీ ప్రకటించిన ఓట్ల లెక్కలకు తుది ఓటింగ్ శాతానికి మధ్య భారీ తేడా. ఈవీఎంల యుగంలోనూ ఇంత వ్యత్యాసాలా? ఈ ఎన్నికల ఫలితాలు సరైనవేనా? కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్. సో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పన్నెండున్నర శాతం ఓట్లు పెరిగాయి, ఎన్నికల్లో భారీగా అవకతవకలు అనేది సాక్షిలో హైలైట్ చేశారు. అంటే ఏంటి, ఈ క్లిప్పింగ్ని వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ చేసుకొని ఎన్నికల అక్రమాలు జరిగాయి అందుకే చంద్రబాబు గెలిచాడు, కూటమి గెలిచింది, ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి అందుకే వాళ్ళు గెలిచారు అని ప్రాపగండా క్రియేట్ చేస్తారు. ప్రాపగండా, ఫేక్ ప్రాపగండా క్రియేట్ చేస్తారు. కానీ నిజమేంటనేది వీళ్ళకి తెలీదా? ఇదే సాక్షి వాళ్ళకి నిజం తెలీదా?
ఎలా ఎన్నికలు జరిగాయో తెలీదా? చెప్తాను చూడండి. వీళ్ళు ఈ పన్నెండున్నర శాతం ఎందుకు వ్యత్యాసం అంటున్నారనేది నేను మీకు చెప్తా. ఈ పన్నెండున్నర శాతం గొడవ ఏమిటనేది ఒకసారి చాలా క్లియర్గా నేను చెప్తాను చూడండి. ఇదే సాక్షినే నేను బేస్ చేసుకుంటా. వేరే మీడియా ఎక్కడైనా క్లిప్పింగ్స్ తీసుకుంటే ఎల్లో మీడియా, కమ్మ మీడియా, కుల మీడియా అని కూతలకు వస్తారు. అందుకే ఇదే సాక్షి మీడియా నీతికి నిజాయితీకి మంచి పేరు మారు పేరైన సాక్షిలోనే ఉన్నది మనం చూద్దాం. చూడండి, ఎన్నికల రోజు, ఎన్నికల పోలింగ్ ఎప్పుడు జరిగింది? మే నెల, మే పద్నాలుగో తేదీ చూద్దాం. మే పదమూడో తేదీని పోలింగ్ జరిగింది కదా, సో మే పద్నాలుగో తేదీని చూద్దాం. మరోసారి ఫ్యాన్ సునామీ. పోలింగ్ కేంద్రాల వద్ద ఉదయం ఆరు గంటల నుంచే వాటర్ల బారు, ఉప్పెన్లా కథలొచ్చిన వృద్ధులు, మహిళలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు. ఇది సాక్షిలో రాశారు. సో ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. సాయంత్రం ఐదు గంటలకు అరవై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు శాతం పోలింగ్ నమోదు. సాయంత్రం ఐదు గంటలకు అరవై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు శాతం పోలింగ్, ఈవినింగ్ ఫైవ్ పిఎం. ఓకేనా? అలాగే ఆరు గంటల వరకు క్యూ లైన్లో ఉన్న వారందరికీ ఓట్లు వేసే అవకాశం. అంటే ఆరు గంటలైనా క్యూ లైన్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ ఓట్లు వేసుకోవచ్చు కదా. పలు చోట్ల పది గంటల వరకు కొనసాగిన పోలింగు డెబ్భై ఆరు పాయింట్ డెబ్భై ఆరున్నర శాతం పోలింగ్ నమోదైనట్టు ఈసీ వెల్లడి కదా. అంటే డెబ్భై ఆరున్నర శాతం పోలింగ్ అని ఈసీ చెప్పిందని ఎప్పుడు చెప్పారు? పది గంటల టైంకి కదా. సో అయినా సరే లైన్లో ఉన్నారు. ఈవెన్ పది గంటలు దాటినా లైన్లో ఉన్నారు. మనందరం కల్లారా చూసాం ఆంధ్రప్రదేశ్ వాటర్లో ఎంత కసిగా ఓటు వేశారు. రాత్రి రెండు గంటల వరకు, ఒంటి గంట వరకు లైన్లో ఉండి ఓటు వేసిన సందర్భాలు, ఊర్లు, పోలింగ్ బూతులు అనేకం ఉన్నాయి. ఆ విషయం మనందరికీ తెలుసు కదా. సో సాక్షిలో ఏం చెప్పారు? సాయంత్రం ఐదు గంటల వరకు అరవై ఎనిమిది శాతం పోలింగు, ఆరు గంటల తర్వాత కూడా లైన్లో ఉన్నారు. సో పలు చోట్ల అర్ధరాత్రి కూడా లైన్లో ఉన్నారు. డెబ్బై ఆరున్నర శాతం పోలింగ్ నమోదైంది రాత్రి పది గంటలకు అని రాశారు. ఇక్కడే ఆ నెక్స్ట్ డేకి వెళ్దాం. ఇదే సాక్షి పత్రికలో మే పదిహేనో తేదీకి వెళ్దాం. ఓకేనా? ఈ మే పదిహేనో తేదీన పోలింగ్ శాతం ఇదిగో, రాష్ట్రంలో పోలింగ్ శాతం ఎనభై ఒకటి పాయింట్ మూడు, పోస్టల్ బ్యాలెట్ కలిపితే ఎనభై రెండున్నర శాతం వెల్లడించిన సీఈఓ కార్యాలయం వర్గాలు. కొన్ని చోట్ల సోమవారం రాత్రి రెండు గంటల వరకు పోలింగ్. అర్థమైంది కదా? అంటే ఎనభై రెండున్నర శాతం నమోదైంది, రాత్రి రెండు గంటల వరకు కూడా పోలింగ్ నమోదైంది అని ఇచ్చారు కదా సాక్షిలో. ఇదే సాక్షిలో రాశారు కదా.
అంటే రాత్రి రెండు గంటల వరకు, అంటే పోలింగ్ పూర్తిగా ముగిసేసరికి, రెండు గంటలంటే పోలింగ్ పూర్తిగా ముగిసేసరికి ఎంత? ఎనభై రెండున్నర శాతం ఇంక్లూడింగ్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కదా. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు తీసేస్తే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు తీసేస్తే ఎనభై ఒకటి పాయింట్ ఎంత ఇచ్చారో చూద్దాం. ఆగు, నేను సాక్షినే నమ్ముతా, సాక్షిలో రాసిందే నీతి నిజాయితీకి తెలు నిలువుటర్థం. ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం కదా ఇది. ఇదేమో రాత్రి పది గంటలకని సాక్షిలో రాశారు, ఇదేమో సాయంత్రం ఐదు గంటలకని సాక్షిలో రాశారు, ఇదేమో పోలింగ్ మొత్తం పూర్తయ్యేసరికి ఇంత నమోదైందని సీఈఓ గారు చెప్పారని రాశారు. ఇక్కడ మీరు ఒక విషయం బాగా గమనించాలి. ఇప్పుడు ఏమంటున్నారు? ఎన్నికల్లో అవకతవకలు, అక్రమాలు జరిగాయి. ఎందుకు జరిగాయంట? సాయంత్రం ఐదు గంటలకేమో ఒక రకంగా పోలింగ్ సమో నమోదు ఉంది, పూర్తయ్యేసరికేమో పోలింగ్ నమోదు వేరేలా ఉంది. మొత్తం మీద పన్నెండున్నర శాతం తేడా వచ్చింది. అంత శాతం తేడా ఎప్పుడూ రాదు కదా అని అంటారు ఎవరు? జాతీయ స్థాయిలో నిపుణులు, ఏడీఆర్ రిపోర్ట్స్ కానీ ఆ కాంగ్రెస్ నేత వీళ్ళందరూ అన్నారు. కానీ మనకి మైండ్ ఉందిగా, మన కళ్ళు ఉన్నాయిగా, మనకి అవయవాలన్నీ పనిచేస్తున్నాయిగా, ఆలోచించాలిగా. అర్ధరాత్రి రెండు గంటల వరకు పోలింగ్ జరుగుతున్నప్పుడు, అర్ధరాత్రి ఒంటి గంట పన్నెండు ఆ టైం వరకు లైన్లో ఉండి పోలింగ్ జరుగుతున్నప్పుడు పోలింగ్ శాతం పెరగదా? పెరుగుద్ది కదా. సాక్షిలోనే రాశారు కదా పోలింగ్ శాతం పెరిగింది అని. సో వీళ్ళు చెప్తున్న పన్నెండున్నర పన్నెండున్నర శాతం అక్రమాలు జరిగాయి అంటున్నారు కదా, ఆ పన్నెండున్నర శాతం ఇదే. ఐదు గంటలకేమో అరవై ఎనిమిది శాతం ఉంది, పూర్తయ్యేసరికి ఎనభై ఒకటి వచ్చింది. ఆ గ్యాప్ ఈ పన్నెండున్నర శాతం. ఇవి అక్రమం ఓట్లు అంటారు వాళ్ళు, ఇవి అక్రమము, ఇది అవకతవకలు అంటారు ఆ ఏడీఆర్ వాళ్ళు. మైండ్ పనిచేయట్లా. ఆంధ్రప్రదేశ్లో ఎలా జరిగిందో వాళ్ళకేం తెలుసు? వాళ్ళు ఓన్లీ పేపర్ బేస్డ్ రిపోర్ట్సే నమ్ముతారు. ఇక్కడ ఏడీఆర్ ఇచ్చిన రిపోర్టుల్లో తేడా ఏముంటుందంటే జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏడీఆర్ వాళ్ళు ఏం చేస్తారంటే పేపర్ బేస్డ్ డాక్యుమెంట్స్ మాత్రమే చూస్తారు. అంటే పోలింగ్ టైంకి సిక్స్ పిఎంకి ఎంత అయింది, పూర్తయ్యేసరికి ఎంత అయింది, సో ఆ శాతం ఎందుకు అంత తేడా వచ్చింది, సో ఇది అనుమానాలు వ్యక్తం చేస్తే అనుమానాలు వ్యక్తం చేస్తే చాలు, ఆలోచించక్కర్లా. కానీ ఫీల్డ్ క్షేత్రస్థాయిలో వేరేది ఉంటుంది. క్షేత్రస్థాయిలో నిజాలు ఉంటాయి. క్షేత్రస్థాయి నిజాలేంటి? మన రాష్ట్రంలో రాత్రి రెండు గంటల వరకు, ఒంటి గంట వరకు, పన్నెండు వరకు పోలింగ్ జరిగిందనేది నిజం. కాబట్టి ఇదే పట్టుకొని ఆ తర్వాత జరిగిందంతా అబద్ధం, అక్రమం, అన్యాయం అంటే ఎలా?
వాళ్ళు ఇది పట్టుకున్నారు, ఏడీఆర్ వాళ్ళు ఇది పట్టుకున్నారు. ఇదిగో సాయంత్రం ఐదు గంటలకు అరవై ఎనిమిది శాతం పోలింగ్ చూపించారు, పూర్తయ్యేసరికేమో ఎనభై ఒక శాతం ఎనభై ఒక శాతానికి పైగా చూపించారు. అంటే అదంతా అక్రమం, అవన్నీ దొంగ ఓట్లు, అవన్నీ అవకతవకలని ఏడీఆర్ వాళ్ళు అంటారు. జాతీయ స్థాయిలో కొంతమంది అంటున్నారు, కానీ వాళ్ళంటే అంటారు, ఎందుకంటే వాళ్ళకి తెలీదు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్ధరాత్రి రెండు గంటల వరకు ఓట్లు వేశారని, కసిగా ఓట్లు వేశారని, విదేశాల నుంచి భారీ స్థాయిలో వచ్చి ఓట్లు వేశారని, ఈ ప్రభుత్వం మాకొద్దు బాబోయ్, ఈ సీఎం మాకొద్దు బాబోయ్ అని కసిగా ఓట్లు వేశారనే సంగతి వాళ్ళకి తెలియదు. ఒక ఓటు వేయడానికి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుని విదేశాల నుంచి వచ్చారు. ఒక ఓటు వేయడానికి చెన్నై, బెంగళూరు, ఢిల్లీ లాంటి దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ వచ్చారు. ఆ విషయం జాతీయ మీడియాలకు తెలియదు, ఆ విషయం ఈ ఏడీఆర్ వాళ్ళకి తెలియదు, ఆ విషయం సోకాల్డ్ ఈ కాంగ్రెస్ ఈ ఆరోపణలు చేస్తున్న వాళ్ళకి తెలియదు. అంటే వాళ్ళకి అంత నిశిత దృష్టి ఉండదు. వాళ్ళ రాష్ట్రాల రాజకీయాల మీద వాళ్ళకి నిశిత దృష్టి ఉంటుంది, ఇతర రాష్ట్రాల రాజకీయాల మీద ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండదు, పేపర్ ఎక్స్పీరియన్స్, డాక్యుమెంటల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే ఉంటుంది. ఆ డాక్యుమెంటల్ ఎక్స్పీరియన్స్ చూస్తే అనుమానాలు వస్తాయి. నిజంగానే ఫీల్డ్లో మనకి మనం కూడా ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లాంటి చోట, బీహార్ లాంటి చోట సాయంత్రం ఆరు గంటలకి అరవై శాతం పోలింగ్ నమోదయ్యి పో పోలింగ్ శాతం పూర్తయ్యేసరికి డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు శాతమో డెబ్బై మూడు శాతమో నమోదైంది అనుకోండి, మనము అదే అనుకుంటాం. చూడండి, బీహార్లో బీజేపీ వాళ్ళు ఎవరో అక్రమాలు చేశారు, పో పోలింగ్ పూర్తయ్యేసరికి అరవై శాతం ఉంది, పోలింగ్ టైం పూర్తయ్యేసరికి అరవై శాతం ఉంది, మొత్తం దుకాణం సర్దేసరికి ఏమో డెబ్బై రెండు శాతం చూపించారు, ఆ పన్నెండు శాతం ఏదో జరిగిందని మనలాంటి వాళ్ళం కూడా అదే అనుకుంటాం. ఎందుకంటే మనం అక్కడ క్షేత్రస్థాయిలో మనకు తెలియదు కదా జరిగినాయి. అలాగే ఇక్కడ కూడా ఏడీఆర్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ తప్పులో కాలేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాన్ని అన్నీ తెలిసిన సాక్షి వాళ్ళు కూడా దాన్ని హైలైట్ చేయడమే అధిక తెలివి, అవివేకం, అజ్ఞానం. అవివేకం అజ్ఞానం కంటే అధిక తెలివి కావాలని ప్రాపగండా క్రియేట్ చేయాలి. టీడీపీ వాళ్ళు కూటమి వాళ్ళ గెలుపు ఫేక్ గెలుపు, వాళ్ళు అక్రమాలు చేసి గెలిచారనే ప్రాపగండా క్రియేట్ చేయాలి, అది వాళ్ళ లక్ష్యం. సో ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. వాళ్ళు పన్నెండున్నర శాతం అక్రమాలు జరుగుతున్నాయని ఎందుకు చెప్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. ఈ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి కొంచెం నేను ఇంత డీటెయిల్డ్గా, వీళ్ళు ఇది మాత్రమే పట్టుకున్నారండి, ఇది ఇది అక్రమం అంటున్నారండి అంటే వాళ్ళకి తెలియదు అర్ధరాత్రి జరిగినట్టు. సో కంటెంట్ అర్థమైంది కదా, వాళ్ళు ఎందుకు తప్పుదారిలో వెళ్తున్నారు అనేది తెలిసిన వాళ్ళేమో కావాలని హైలైట్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళ పార్టీ ఓడిపోయింది కాబట్టి. సో అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత ఎంత గొంతు చించుకొని చేస్తున్నాను. కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. షేర్లు చేయట్లా ఎక్కువ మంది, నేను పదే పదే అడగట్లేదు కానీ షేర్ షేర్లు తగ్గుతున్నాయి, షేరింగ్స్ చేయట్లా. సో అందుకని మ్యాక్సిమం అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేయండి వీడియోని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.